Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడ్డీస్ అంట. ఈరోజు మనము badhammilkని ఏ విధంగా చేసుకోవాలనేది వీడియో అండి. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ఒక టూ స్పూన్స్ నేను కస్టర్డ్ పౌడర్ అయితే తీసుకొని పాలలో మిక్స్ చేసి ఉండలు లేకుండా పక్కన పెట్టేసుకున్నాను. దాని తర్వాత మనము ఒక టూ కప్స్ milk అయితే తీసుకోవాలండి. టూ కప్స్ మిల్క్ని ఒక బౌల్లో తీసుకొని దాన్ని చిన్న మంట మీద బాగా మరిగించుకోవాలన్నమాట. ఎంత ఎక్కువగా ఉడికితే అంత మంచి ఫ్లేవర్ అయితే బాదం బాదంలో వస్తుంది. సో చిన్న మంట మీద బాగా ఉడికించుకోవాలి ఈ పాలనన్నింటినీ. ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం ఇలాచీ వేసుకోండి. ఇలాచీ వేసుకున్న తర్వాత దాంట్లోకి టూ కప్స్ milk తీసుకున్నాం కదా, మనము హాఫ్ కప్ అయితే షుగర్ యాడ్ చేసేసుకోవాలండి. హాఫ్ కప్పు షుగర్ తీసుకోండి. మీరు ఇక్కడ బాగా గమనించుకోవాల్సింది ఏంటి అంటే చిన్న మంట మీద కలుపుతూ కలుపుతూ ఉడికించుకుంటేనే టేస్ట్ అనేది మీకు రెట్టింపు అవుతుంది. తర్వాత మనము ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేసి మనం కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ milk ఉంది కదా, దాన్ని అయితే యాడ్ చేసుకొని చిన్న మంట మీద కలుపుతూ ఒక టెన్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. మీరు badhammilk చిక్కగా కావాలి అనుకుంటే ఎక్కువసేపు ఉడికించుకోవాలి. లేదు కొంచెం నార్మల్గా లైట్ థిక్నెస్ ఉన్నా కూడా పర్లేదు అనుకుంటే మీరు కన్సిస్టెన్సీని బట్టి మీరు చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. దీన్ని ఇప్పుడు మనము పక్కన పెట్టేసుకుందాం చల్లగా అయ్యేదాకా. తర్వాత మనము నేను ఇది నైట్ అంతా నానబెట్టిన బాదం పలుకులండి. ఇవి ఒక మిక్సీ జార్లో అయితే తీసుకున్నాను. ఇవి మామూలుగా మిక్సీలో గ్రైండ్ అవ్వడానికి టైం పడుతుంది కదా, సో నేను దీంట్లోకి ఒక హాఫ్ కప్పు milk అయితే యాడ్ చేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. దీన్ని ఒక పెద్ద వెడల్పాటి బౌల్ తీసుకొని మనం ఇందాక మరిగించుకున్న బాదం కస్టర్డ్ milk ఉంది కదా, అది తర్వాత మనం ఇప్పుడు మిక్స్ చేసుకున్న badhammilk పేస్ట్ని రెండింటిని మిక్స్ చేసి ఫ్రిడ్జ్లో వన్ అవర్ రెస్ట్ ఇచ్చి గ్లాస్లో అయితే సర్వ్ చేసుకున్నాను. సో మనకి ఫైనల్గా badhammilk అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.